మీరు హైనెస్ వెహికల్ కొనాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి. షోరూమ్ వాళ్ళు మరింత సమాచారం మీకు తెలియజేస్తారు. హాయ్, నా పేరు నరేష్. ఇప్పుడు నేను మీకు హోండాలో కొత్తగా వచ్చినటువంటి హోండా హైనెస్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది హోండా హైనెస్ త్రీ ఫిఫ్టీ సీసీలో డీలక్స్ వేరియంట్. మరి ఈ త్రీ ఫిఫ్టీ సీసీలో బాగా అట్రాక్టివ్గా మనకు కనిపించేది క్రోమ్ ప్లేటెడ్ పార్ట్స్. అంటే మనకి సైలెన్సర్ మరియు mirrors, front and back fenders ఇవన్నీ క్రోమ్ ప్లేటెడ్ పార్ట్స్ అన్నీ వస్తుంటాయి. ఈ క్రోమ్ ప్లేటెడ్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బండికి చాలా అందాన్ని సమకూర్చాయి. ఈ బండిలో రాయల్టీగా కనిపించేది మనకి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ మరియు ఫైర్ రింగ్ ఎల్ఈడి వింకర్స్. అదేవిధంగా మరొక excellent feature advance digital analog meter, అలాగే అట్రాక్టివ్ హ్యాండిల్ బార్ కూడా మీరు చూడవచ్చు. ఒకవైపు హార్న్ మరియు సిగ్నల్స్, మరొక వైపు ఇంజన్ స్టార్ట్ స్టాప్ స్విచ్ మరియు హజార్డ్ స్విచ్ ఉంటుంది. అట్రాక్టివ్ మిర్రర్స్ చూసినట్లయితే క్రోమ్ ప్లేటెడ్ పార్ట్స్తో ఎంతో అందంగా కనిపిస్తుంది. Seven Y shape spoke alloy wheel చూస్తున్నాం. ఇక ట్యాంక్ విషయానికి వస్తే ఫిఫ్టీన్ లీటర్స్ ఫ్యూల్ కెపాసిటీ గలగా ట్యాంక్ ఇచ్చారు. దీనివల్ల లాంగ్ డిస్టెన్స్ రైడ్స్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగకరం. నైట్రోజన్తో ఫిల్ చేయబడినటువంటి సస్పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల యాక్షన్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇక సీట్ విషయానికి వస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. టైల్ ల్యాంప్ కూడా ఫుల్ ఎల్ఈడి టైల్ ల్యాంప్ ఇవ్వడం జరిగింది. ఎల్ఈడి రింగ్ షేప్లో ఉన్నటువంటి వెంకర్స్ చూస్తున్నారు. ఇక బ్రేకింగ్ సిస్టమ్కి వచ్చినట్లయితే dual channel braking system, back side వచ్చి టూ ఫార్టీ ఎంఎం, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ వచ్చి త్రీ టెన్ ఎంఎం డిస్క్ ఉండబడుతుంది. Confident handling, riding condition. ఈ ట్రయాంగిల్ షేప్ చూసినట్లయితే సిట్టింగ్ పొజిషన్కి, హ్యాండిల్కి, ఫుట్ రెస్ట్కి. ఈ బండిలో అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ ఉంటుంది. దీనివల్ల క్లచ్ ప్లే అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. గేర్స్ ఎంగేజింగ్, డిసెంగేజింగ్ అనేది చాలా ఫ్రీగా అవుతుంది. ముఖ్యంగా డిజిటల్ అనలాగ్ స్పీడోమీటర్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో మనకు torque control, A B S, side stand indicator, mileage features, gear position indicators, date, battery voltage, P G M F I malfunctioning ఇవన్నీ మనకు కనబడతాయి.
ఈ బండిలో ఎక్కువ ఆర్పిఎంలో కూడా తక్కువ వైబ్రేషన్ అనేది వస్తుంది. దానికి కారణం ఏమిటంటే మెయిన్ షాఫ్ట్ కోయాక్సిల్ బ్యాలెన్సర్ అనేది దీంట్లో అమర్చడం జరిగింది. ఇక ఇంజిన్ లోపల చూసినట్లయితే offset cylinder and asymmetrical connecting rod అనేది ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకి ఫ్రిక్షన్ అనేది తక్కువ వస్తుంది. ఇక ఇంజిన్ లోపల కూలింగ్ పెర్ఫార్మెన్స్ చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దీనివల్ల హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వదు, ఎప్పటికప్పుడు కూలింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఇంజిన్ విషయానికి వస్తే three fifty cc air cooled four stroke overhead camshaft single cylinder engine ఇవ్వడం జరిగింది. ఫ్రేమ్ విషయానికి వస్తే హాఫ్ డూప్లెక్స్ క్యారెడల్ ఫ్రేమ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టీరింగ్ అనేది సాఫ్ట్ ఫీలింగ్ కలగడం కోసం స్టీల్ పైప్స్ యూజ్ చేయడం జరిగింది దీనిలో. ఇక సైలెన్సర్ విషయానికి వస్తే ఫార్టీ ఫైవ్ ఎంఎం సైలెన్సర్ ఇవ్వడం జరిగింది. దానితో పాటుగా ఈ సైలెన్సర్కి డబుల్ లేయర్ ఎగ్జాస్ట్ పైప్ ఇవ్వడం జరిగింది. దీని నుండి తక్కువ సౌండ్ రావడం కోసం సింగిల్ వన్ ఛాంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. సైలెన్సర్ యొక్క ఇంటర్నల్ డిజైన్ మీరు ఒకసారి చూసినట్లయితే డబుల్ లేయర్ మరియు వన్ ఛాంబర్ అనేది చూడడం జరుగుతుంది. ఈ H'ness three fifty cc deluxe వేరియంట్లో మూడు కలర్స్ ఉన్నాయి. రెడ్ కలర్ మరియు బ్లాక్, గ్రీన్ కలర్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు డీలక్స్ చూసాం. ఇక్కడ నుంచి డీలక్స్ ప్రో చూద్దాం. ఇందులో మూడు కలర్స్ ఉంటాయి. అందులో blue cum white, black cum silver, black cum grey colour.
ఈ H'ness త్రీ ఫిఫ్టీలో డీలక్స్ కానీ డీలక్స్ ప్రోలో కానీ వెహికల్ స్టార్ట్ చేసి చూసినట్లయితే ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మనకు తగులుతూ ఉంటాయి. సిట్టింగ్ కంఫర్టబుల్ కానీ అదేవిధంగా రాయల్టీ అనేవి కానీ మనకి క్లియర్ కనబడుతూ ఉంటుంటుంది. ఒకసారి డీలక్స్కి డీలక్స్ ప్రోకి వేరియంట్స్ ఏమున్నాయంటే ఇందులో డీలక్స్ ప్రోలో డ్యూయల్ టోన్ కలర్స్ అనేవి మనకు వస్తూ ఉంటుంటాయి. ఈ డ్యూయల్ టోన్ కలర్స్ అనేవి ఇప్పుడు మీకు చూపించడం జరిగింది already. Blue cum white and black colour, black cum silver, black cum grey colours, ఈ కలర్స్ అనేవి వస్తూ ఉంటుంటాయి. ఇది డీలక్స్ ప్రోలో మాత్రమే వస్తాయి. అదే డీలక్స్లో అంటే మాత్రం మనకి ఓన్లీ సింగిల్ టోన్ కలర్ మాత్రమే వస్తుంది. డీలక్స్ ప్రోలో మాత్రమే మనకి డ్యూయల్ టోన్ కలర్స్ అనేవి వస్తూ ఉంటాయి.
మరొక చేంజ్ ఏంటంటే డీలక్స్ ప్రోలో డబుల్ హార్న్స్ అనేవి వస్తాయి. అదే డీలక్స్లో అయితే సింగిల్ హార్న్ మాత్రమే వస్తుంది.
మరొక చేంజ్ ఏంటంటే Honda smart phone voice control system అనేది ఈ డీలక్స్ ప్రోలో అనేది ఉంటుంది. ఈ అడ్వాన్స్ డిజిటల్ అనలాగ్ స్పీడోమీటర్లో ఏం ఫీచర్స్ ఉన్నాయో మనం చూసుకుందాం ఒకసారి. ఇందులో torque control on, torque control off, high beam, side stand indicator, neutral indicator, A B S indicator, P G M F indicator, eco, average fuel consumption, fuel consumption meter, distance empty empty ఎంతలో ఎంటీలో ఉన్నప్పుడు ఎంత దూరం వెళ్తుంది, ట్రిప్ మీటర్ కనిపిస్తుంది, గేర్ పొజిషన్ కనిపిస్తుంది. అదేవిధంగా స్మార్ట్ ఫోన్ కంట్రోల్ ఉంటుంది. ఇందులో ప్రోలో అయితే మాత్రం మనం బ్లూటూత్ కనెక్షన్ పెట్టుకొని కాల్స్ వినొచ్చు, మెసేజ్ చూసుకోవచ్చు, సాంగ్స్ వినొచ్చు, డైరెక్షన్ చూసుకోవచ్చు. ఇది ఈ స్మార్ట్ ఫోన్ వాయిస్ అనేది డీలక్స్ ప్రోలో మాత్రమే ఉంటుంది. డీలక్స్లో స్మార్ట్ ఫోన్ ఆప్షన్ అనేది ఉండదు. కొత్త వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం చేయడం, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి వెహికల్ బుక్ చేసుకోగలరు. ఈ వెహికల్స్ విజయవాడలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్.